మొబైల్ స్టార్టర్ కు స్వాగతం. Motor is off. Starter auto mode లో ఉన్నది. మీ మోటార్ స్టార్ట్ అయినది.
ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో దగ్గర దగ్గర ఒక ముప్పై వేల మంది రైతుల పైగా ఈ మొబైల్ పంప్ స్టార్టర్స్ బిగించింటాను.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి సిద్దిపేట జిల్లాలోని అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రము రామేశ్వరంపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి గ్రామంలో ఉన్నటువంటి పలు రైతులు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది మోటార్ స్టార్టర్ బాక్స్ దగ్గర బిగించినటువంటి Tq Mobile Starter పంప్ అని చెప్పుకోవచ్చు. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి రైతుకు తెలిసినదే. ఈ మిషన్ ద్వారా రైతులు ఏంటంటే ఎక్కడ ఉన్నా సరే కేవలం ఒక ఫోన్ కాల్ చేసి మన మోటార్ పంప్ని ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. ఈ గ్రామంలోనే చాలా మంది రైతులు ఈ గ్రామంలో ఈ యొక్క Tq Mobile Starter పంప్ని వాడడం జరుగుతుంది. చాలా మంది రైతులు హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది. గతంలో ఈ Tq mobile starter pump phone ద్వారా మేము ఆన్ చేసుకోవడం, ఆఫ్ చేసుకోవడం లేకపోవడం వల్ల అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మా పక్కనే వాగుంది, అదేవిధంగా ఈ మాకున్నటువంటి పొలంలో ఉన్నటువంటి మొబైల్ స్టార్టర్ కూడా మాకు అడవి మధ్యలో ఉంది. ఇక్కడికి వచ్చి ఆన్ చేసుకోవాలంటే ఇబ్బంది. ఈ సమయంలో ఇది రావడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని రైతులు హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక్కడ మనతో పాటు చాలా మంది రైతులు ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ యొక్క Tq Mobile Starter వల్ల ఉపయోగాలు ఏంది, దీని ధర ఏంది, దీని క్వాలిటీ ఏంది, ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నటువంటి సమాచారం వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్ చెప్పండి, మీ పేరు ఏం పేరు సార్?
నమస్కారం అండి, నా పేరు బాలరాజు గౌడు.
సార్ ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
నాకు సెవెన్ ఎకర్ ఉంది సార్.
Second seven. ఏం పంటలు పండిస్తుంటారు?
సెవెన్ ఎకర్ వరే కోతులు పందులు చేయంగా మేము ఇక వేరే దానికి ఆశిస్తలేము.
వరి. ఎక్కువ మీ ఊర్లో కోతులు బెడద ఎక్కువ ఉంది, అందుకని ఓన్లీ వరే పండిస్తారు.
మాతో కాలం వరి పంట చాలా ఉంది, వరే పండిస్తాం.
ఓకే.
ఆ వరికి ఇది ఈ వాగుంది మాకు, కూడవెల్లి కూడవెల్లి వాగు వాగు ఇది గజ్వేల్ దగ్గర నుండి రాంపూర్ అనే ఒక అక్కడ నుండి వస్తుంది.
ఏం వాగు ఉంది ఇక్కడ? కూడా వెళ్ళి వాగు. ఎక్కడి నుంచి వస్తుంది ఇది?
మళ్ళా ఇంకోటి కొండపూర్ అని ఉంది, అక్కడ నుండి చిన్న వాగు అంటారు.
అవును.
రెండు వాగులు ఈడ కాస్తాయి. కూడేళ్ళు వెళ్ళి నడిచినప్పుడు కూడవెల్లి అనే ఒక పేరు ప్రతిష్టత వాగు పేరు.
అచ్చా, ఈ వాగు పేరు. మీకు ఇప్పుడు మీకు ఏడు ఎకరాల భూమిలో వండనిక మొత్తం నీళ్ళు ఇక
నా ఐదు ఎకరాలకు వాడుతుంది, వేరే ఇంకో తడ ఈ రెండు ఎకరాలకు ఉంది.
అంటే మీ గ్రామాల్లో నాకు తెలిసి చాలా మందికి వాగు నుంచే నీళ్ళు వస్తున్నాయి అన్నట్టు.
దీనికే దీనికే ఇక మాకు కాలము చెల్లు నిండు మీదేం లేదు. జర చిన్న పడ్డ వాగు నిండుతుంది, మల్లన్న సాగర్ నుండి ఎప్పటికీ నీళ్ళు ఇడుస్తారు. దీని ద్వారా మాకు ఎప్పుడు ఆబి దాబి పంటలు పండుతాయి.
పంటలు పండుతాయి.
చల్లగా బతుకుతున్నాం, మంచి హాయిగా ఉన్నాం. ఈ వాగు చేయంగా వాగుదే మాకు దీం పెద్దగా.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీ పొలంలోకి రావాలంటే ఈ మొబైల్ స్టార్టర్ ఆన్ చేయాలంటే కూడా ఏదో అడవిలోకి వచ్చినట్టే ఉంది. లోపలికి వచ్చి ఆ గట్టెక్కి ఇదంతా చేయాలంటే ఇప్పుడు వర్షం వచ్చినా చాలా ఇబ్బంది ఉంది లోపలికి రావాలంటే. అసలు ఈ Tq Mobile Starter పంప్ అనేది కొనాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
అయితే ఒకసారి శ్రీధర్ అన్న యూట్యూబ్లో చూసినాం, మాకు ఈ బాధలు బాగా ఇబ్బంది అయ్యి ఒకసారి కోతులు ఎంట పడ్డాయి. ఇక్కడ ఒర్రి ఉంది మా మా స్టార్టర్ దగ్గర. అయితే చుట్టుకున్న ఒక్కటి కోతి పిల్ల కిసుమంటే తల్లులు మొత్తం గొర్గ మీదకి వస్తే అయితే ఆ రోజు బత్తమా సస్తమా అంత బాధ. ఏం చేసినా ఒక నిల్వ నీళ్ళు ఉంది అచ్చిరాని ఈత నాకు దుంకి దనన గడ్డ అనుకుని ఎక్కొచ్చిన.
ఏ వాగులో దుంకి రక్కపోతున్నాయేమో.
ఇటు ఒర్రి ఉంది వాక్కు వచ్చే ఒర్రెలా దుంకి ఎక్కొచ్చి చూసేసరికి మా బావ ఎల్లమ్మ మా వాళ్ళు మా ఊళ్ళో ఒక ఇద్దరు ఫస్ట్ తెచ్చింది వీళ్ళే స్టార్టర్.
ఈ మొబైల్ స్టార్టర్ పంప్ ఫస్ట్ ఎవరు తెచ్చారు సార్?
శంకర్ గౌడు ఎల్లం ఎల్లం
ఫస్ట్ ఎవరు తెచ్చారు? మీరు తెచ్చారు. మీరు ఎట్లా, మీరు కూడా యూట్యూబ్లోనే చూసారు?
చెప్పు
యూట్యూబ్లో చూసి ఫస్ట్ తీసుకొచ్చారు. ఓకే.
అది తెచ్చిండు. ఆడ తర్వాత శంకర్ గౌడు మాకు బావ అవుతాడు. అంతా మేము వరుసలు పెట్టుకొని ఒక ఊరిలో ఒక ఇంటి వాళ్ళలాగా మెదులుతాం. వీళ్ళని చూసి నాకు గిట్లా అయింది అది ఇది అని నేను రోజు బాధపడుకుంటుంటే ఒకదాల కూర్చుంటాం. సాయంత్రం అయిందంటే ఇలా కిరాణా షాప్ ఉంది మా వాళ్ళు వీళ్ళు అన్న వీళ్ళు నాదే కొద్ది దూరం మచ్చి కూర్చున్నా గిట్లా అరే గట్టెందుకు శ్రీధర్ అన్న అంటే ఆయన ఇట్లా ఉంటాడు, నేను ఫోన్ చేస్తా, ఏడు వేలు నాకు స్టార్టర్ ఇట్లా వస్తుంది, నువ్వు పోకున్నా సరేనే మేము చేసినాం కదంటే అట్లా మరి అట్లయితే చెప్పని చేసినాం. చేసేసరికి శ్రీధర్ అన్న పంపించిండు. ఆ బస్సు ఆన్లైన్ అంటే చెప్పుడుతోటే దుబ్బాకు ఆర్టీసీ దాంట్లో కారు కారుగోలు వేసిండు.
అచ్చా, ఆర్టీసీ కార్గో.
పోయి తీసుకు బిగించి
ఎంత దీని ధర ఎంత పెట్టుకున్నారు?
ఏడు వేలున్నర ఏడు వేల ఐదు వందలు ఐదు వందలు తీసుకొచ్చి పిడి చేసినామంటే మళ్ళీ ఈ వాక్కు రావాలంటే బాధ మొత్తం ఆడు.
ఏడు వేలన్నా ఏడు వేల ఐదు వందలు.
ఇప్పుడు చూసిరు కదా ఈ డ్రోన్ కెమెరాలో చూపించిన తొవ్వలు రావాలంటే వానకాలం బండి రాదు, నడుచుకుంటూ వాళ్ళు.
అవును అవును.
ఇటన్నా ఈ తొవ్వ పోసి దేవుడు ఇక్కడ దేవుడు ఉండు కాబట్టి వీడికి తొవ్వ, మాది తొవ్వలు లేవు, ఒడ్ల మీదకి వెళ్ళే పడతారు.
ఓకే. ఇప్పుడు ఈ స్టార్టర్ బాక్స్ నుంచి మీ పొలాలు ఎంత దూరం ఉంటాయి?
నాది ఒక ఒక కిలోమీటర్ మూడు పాల రంగులు ఉంది, మేము లైన్ వేసిన ఉంది, ఆడ వేసినాం.
అమ్మ, అంటే రెండు కిలోమీటర్లు ఉంది. ఈ నుంచి లైన్ లేసి అక్కడ.
ఇక రావాలంటే ఒడ్లు చిన్నగా ఒడ్లు ఈ ట్రాక్టర్లు చేయంగా సన్నమైన కేజీలు చేయంగా నడవలేము. అట్లా వాడ చూసేసరికి ఇది చేసిండు. మళ్ళీ సర్వీస్ శ్రీధర్ అన్న అని ఏ టైం రాత్రి బంద్ కానీ ఏదైనా ప్రాబ్లం ఎనీ టైం అయినా ఫోన్ చేసుడితోటే చెప్తాడు.
ఏమైనా ప్రాబ్లం ఏమైనా
ప్రాబ్లం ఉంటే సెల్ ఇది మారు, అది చేయి, ఇట్లా చేయి, అట్లా చేయి. ఆయన ఇడికి రాలే ఫోన్ ద్వారానే ఫోన్ ద్వారా చెప్తే ఇప్పటి వరకు దాని ప్రాబ్లం అనేది మాకు రాలే.
మొత్తం చెప్పేస్తాడు మీకు. ఎన్ని సంవత్సరాలు అయింది బిగించుకో నువ్వు?
రెండు సంవత్సరాలు నడుస్తుంది కంటిన్యూ, ఏది లేదు, ఏ ప్రాబ్లం లేదు.
రెండు సంవత్సరాలకెళ్ళి నడుస్తుంది. రెండు సంవత్సరాలు ఎప్పుడన్నా కాలిపోడు ఇరిగిపోయి ఏం?
ఆయన చెప్తాడు కదా ఫోన్లో, చెప్పుడుతోటి కరెక్ట్ సెట్ అవుతుంది.
నీకు రెండు సంవత్సరాలకి వెళ్ళి ఇంతకుముందు ఏమో నువ్వు వీడికి వచ్చి ఇది ఆన్ చేసి పోడు ఇవన్నీ.
అబ్బో అది ఒకటి కాదు, అది బాధ చెప్పుకోలేము ఇక. ఇంత వ్యవసాయం చేయలేము. కొద్దిగా వాగుల నీళ్ళు ఒకసారి నిండుతుంది, నిండదు వాగు వర్షం వచ్చిన నిండనప్పుడు ఏమైతే కొద్దిగా మోటార్ తెలిని ఆఫ్ అవుతుంది, చెప్తుంది ఎందుకు బంద్ అయిందని ఫోన్లో చెప్తుంది.
అవును అవును అవును.
ఏ ఊరికన్నా ఫోన్ ద్వారా నీకు ఈడు ఉన్నట్టే లెక్క, మేము ఈ స్టార్టర్ దగ్గర ఉన్నట్టే లెక్క.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఫర్ అంటే ఎంత దూరంకి వెళ్ళి ఫోన్ చేసినా ఆన్ అవుతుందా?
ఇది హైదరాబాద్ అవసరానికి అవుట్ ఆఫ్ కెలుసుగా వేసుకోవచ్చు. నెట్వర్క్ ఉంటే చాలు, ఫోన్లో బ్యాలెన్స్ ఉండాలి.
నెట్వర్క్ ఉంటే
దీనిది సిమ్ ఉంటుంది, దీనిలో దీని సిమ్ముకు బ్యాలెన్స్ చేయాలి నెల నెల.
వేస్తున్నావు బ్యాలెన్స్ ఎంత వేసుకుంటున్నావు?
నా రెండు వందలు రెండు వందలు రీఛార్జ్ చేస్తే ఎనీ టైం.
రెండు వందలు రీఛార్జ్ చేసుకోవాలి.
ఇక నేను అంటాను కదా, ఈడ మనుషుల కంటే ఎక్కువ దీని జాగ్రత్త
ఇప్పుడు నాకు తెలిసి నీకు ఇది రావడం వల్ల ఏడు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నావు.
చేస్తాను. చెయ్యం, ఇంత చెయ్యం. ఎందుకు చేయమంటే రోజుకో పనులు ఉంటాయి, తిరుగుతాం. ఈ కాలంలో ఎట్లుంటాయి, చేయలేం.
అవును అవును అవును.
అనుక్షణం ఇటుకి రావాలంటే రాలేము. మళ్ళీ ఇదొకటి ఈ శేఖర్ అన్న పరిచయంగా మమ్మల్ని చూసి ఈ ఊళ్ళో ఒక ఇరవై స్టార్టర్లు మళ్ళీ మొన్న కొత్త అమ్మాయి కాకనే
ఇప్పుడు మీ ఊర్లో మొత్తం ఎన్ని ఉన్నాయి స్టార్టర్ బాక్సులు?
ఒక ఇరవై ఐదు ఉంటాయి,
మీ ఊర్లోనే ఇరవై ఐదు స్టార్టర్ బాక్సులు.
ఇరవై స్టార్టర్.
ఓకే, ఇప్పుడు నువ్వు మొబైల్లో ఎట్లా దీన్ని ఆపరేటింగ్ ఎట్లా చేస్తావు అన్నట్టు, ఎట్లా ఆన్ చేయాలి, ఏం కొట్టాలి? ఒకవేళ మోటార్ ఆన్ చేయాలంటే ఎట్లా?
అయితే ఇవి ఇప్పుడు కరెక్ట్ మంచిగా చెప్పినావు. అయితే ఇది ఇచ్చినప్పుడు చెప్తాడు రాజా, నువ్వు బంద్ చేసుకున్న దానికి ఒక నంబరు, చాలు చేసుకున్న దానికి ఒక నంబరు.
ఎంత ఒకవేళ చార్జ్ చేసుకోవాలంటే ఏ నెంబర్ కొట్టాలి?
నేను సెవెన్ పెట్టుకున్నా, లక్కీ నంబర్, నా నంబర్ ఇట్లా పెట్టుకోవచ్చు దాన్ని.
నీ ఇష్టం.
ఎందుకంటే ఆయన చెప్పింది సెవెన్ ఆయన చేసినాక ఏమైంది తెలుసా, బంద్ చేసేది nine seven nine eight nine అన్నట్టుగా నేను నా నా వరకు లక్కీ లెక్క అట్లా పెట్టుకొని చేసినాం అనుకో.
అంటే ఆ నెంబర్కి ఫోన్ చేయాలా? ఒక నెంబర్కి ఫోన్ చేయాలి.
మళ్ళీ ఇట్లా చేసినాక సెవెన్ ఇక బంద్ చేసి ఎప్పుడు లేకుండా సార్ ఎప్పుడు నడవాలంటే ఏమో ఏం చూస్తుంది అంటే దాని పేరు ఆటో ముళ్ళు ఉన్నదని అంటది. దీన్ని ఆప్షన్ చాలా ఉంది, ఇక చెప్పలేము దీన్ని. ఆటో ముళ్ళు ఉంది నీ స్టార్టర్ అని చెప్తుంది చాలా అయినాక సుగా. ఇక మనం చాలా చేయకుండా సరే ఇక అంటే అప్పుడు అదే చాలా అవుతుంది.
దాని అదే చాలా అవుతుంది.
ఆటో ముళ్ళో పెట్టుకోవాలి ఇది. ఈ స్టార్టర్ని ఆటో మూడ్ అనేది ఆన్ అవుతుంది.
కరెంట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది.
ఆటో మూడ్ అనేది ఒకటి ఆప్షన్ పెట్టుకోవాలి మనం చాలా.
మళ్ళీ మాన్యువల్ మీద పెట్టుకోవచ్చు.
ఇక మనం ఏం చేస్తామంటే బంద్ చేయాలి, ఆటో మూడ్లు ఉన్నా బంద్ చేసుకోవచ్చు. ఇక ఎప్పుడైనా చాలు చేసి ఊకున్నా అది ఆటో మూడ్ ఉంటుందా, నడుస్తూనే ఉంటుంది కదా. ఇక చెప్పరా దాని వైభవం, మాది ఒక్క నటనే ఆ స్టార్టర్
మళ్ళీ మళ్ళీ ఒకవేళ నువ్వు మర్చిపోయినావు అనుకో, ఎట్లా నువ్వు ఒకవేళ ఆన్ చేసిపోయినావు, ఇక్కడ నువ్వు మర్చిపోయినావు, అప్పుడు బోర్ నడుస్తూనే ఉంటుంది.
ఏం నడుస్తూనే ఉంటుంది,
మళ్ళీ ఎట్లా ఎట్లా కాలి మోటార్ ఎక్కువసేపు నడిస్తే కాలిపోయేసా.
ఏముంటుంది దీని వలన మోటార్ ఫుల్ జాగ్రత్త. ఇంతకుముందు ఆటోమేటిక్ పెట్టుకున్నాం ప్రీమేటర్స్, దాన్ని ప్రీమేటర్స్ అంటారు.
అవును అవును
అది ఈటా ఏం చేసు బాగా ఇదైతే ఈ వైర్లు ఇవన్నీ బ్లాక్ అవు.
అవును అవును
ఇప్పుడు ఇగో చూడండి, మేము చెప్పడం అని కాదు, ఇగో ఎంత రెడ్ ఉన్నాయి.
అవును నీట్గా ఉన్నాయి.
ఇప్పుడు తెచ్చి చేసినా ఈ స్టార్టర్ అంత పనిచేసినట్టు లెక్క, చాలా ఇక దాన్ని చెప్పలేం, అంత మంచిగా పనిచేసింది ఈ స్టార్టర్.
అదే అదే సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, మీ పేరు ఏం పేరు?
ఎల్లం మునిగల ఎల్లం
ఎల్లాం మీ పేరు? మునగల ఎల్లాం.
ఎల్లం.
ఎట్లా మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉంది?
నాకు ముప్పై ఎకరాలు ఉంది.
ముప్పై ఎకరాలు ఉంది.
ముప్పై ఎకరాలు ఫామ్ ఆయిల్ ఉంది.
ఏమేమి పంటలు పండిస్తారు సార్ మీరు?
ఇప్పుడు ఫస్ట్ వరి వేసుకున్నాము.
పామ్ ఆయిల్ ఉంది. మీకు
రెండు వేల పద్దెనిమిదిలో టూ క్యూ స్టార్టర్ తీసుకున్నాం.
రెండు వేల పద్దెనిమిదిలో తీసుకోరు, అంటే ఏడు సంవత్సరాలు అయింది మీరు తీసుకొని.
పద్దెనిమిదిలో డిస్టిక్ డిస్టిక్లో ఫస్ట్, సిద్దిపేట డిస్టిక్లో ఫస్ట్ మేమే ఫస్ట్ తీసుకున్నాం.
సిద్దిపేట జిల్లాలో ఫస్ట్ మీరు రైతు. ఇట్లా ఏడు సంవత్సరాల నుంచి ఒకటే దాంతో నడుస్తుందో, ఫస్ట్ తీసుకున్న మిషన్ ఏది ఉందో అదే.
ఒకదాంతో ఇంతవరకు అదే అదే మిషన్ ఇంతవరకు రిపేర్ రాలేదు, మాకు ఏం రాలేదు. కరెంట్ ముప్పై ఎకరాల వ్యవసాయం.
ఫస్ట్ నుంచి మీకు ముప్పై ఎకరాల వ్యవసాయమే. ఎట్లా మీరు నీళ్ళు ఎట్లా నీళ్ళు ఎట్లా వారించుకుంటారు? మీకు బోర్లున్నాయా ఎట్లా? మీరు కూడా వాగేనా?
వాగే వాగే రెండు కిలోమీటర్ల నుంచి కూడవెల్లి వాగు నుండి వేసుకున్నాము.
మీరు కూడా ఈ వాగు నుంచే మీరు కూడా
మన కాడికి దారి లేదు, మోటార్ కాడికి ఏది లేదు. పాములు, అడవి పందులు, కోతుల బెడద బాగుంటుంది మాకు.
మీకు
అందువలన మేము ఇటు యూట్యూబ్లో చూసి, శివ శివ యూట్యూబ్లో చూసి టూకి శ్రీధరానికి ఫోన్ చేస్తే శ్రీధరన్న మనకు పంపించిండు కార్గోలో.
అచ్చా అచ్చా అట్లా రెండు వేల పద్దెనిమిదిలో తీసుకోరు.
పద్దెనిమిదిలో పద్దెనిమిది వచ్చింది.
ఎట్లా ఇప్పుడు తీసుకున్నప్పటి నుంచి ఎట్లా అనిపిస్తుంది, దీనివల్ల ఏం ఉపయోగాలు?
చాలా బాగుంది. మేము పొలంలో ఉంటాము, పొలంలో ఆపరేటింగ్, నీళ్ళు అవసరం ఉంటే స్టార్ట్ చేస్తాము, అవసరం లేకపోతే బంద్ చేస్తాము. Fuse wire, transformer fuse wire అయినా మనకు చూపిస్తుంది, ఇది వైరు పోయిందని, ఫీజు పోయిందని మనం పోయి చేసుకోవచ్చు.
ఫీజు ఫీజు పోయిందని.
కరెంటు ఏదైనా ఎక్కువ తక్కువ వచ్చినా చెప్తుంది.
ఉమ్. ఇలాంటి ప్రాబ్లం ఏంది లేదు.
ఏది లేదు.
ఎప్పుడన్నా భారీగా వర్షాలు వస్తుంటే ఉరుములు మెరుపులు వస్తాయి, అప్పుడు కొంతమంది మూడు కొన్ని కాలిపోతాయి స్టార్టర్ బాక్సులు, అట్లాంటిది ఏమన్నా జరిగిందా?
మాకు జరగలే ఇంకా ఇప్పటికి వరకు ఏం జరగలే.
నార్మల్.
బాగా మేము స్టార్టర్ వారానికి రెండు రెండు రోజులకు ఒకసారి పోయి చూసుకుంటాము. అందులో ఎలుకలు కానీ పాములు కానీ రాకుండా గుళికలు వేసుకుంటాము. అట్లా అయి మాకు బాగా ఉంది.
ఓకే సార్, నమస్తే సార్.
నమస్తే నా పేరు శంకరుడు, ఆకుల శంకరుడు.
సార్ చెప్పండి, మీ పేరు ఏం పేరు?
మరి
ఆగ్రహం శంకర్ గౌడ్.
ఆకుల శంకర్ గౌడ్.
ఆకుల శంకర్ గౌడు.
ఎట్లా మీరు ఎప్పటి నుంచి బిగించుకోరు?
నేను ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది తీసుకొచ్చి.
ఇప్పుడు ఇది మీదే కదా, ఈడ ఉన్నది మీదే.
మాది ఇది మాది మా మాది మాదే స్టార్టరు. నాకు కూడా ఇట్లా ఇంతకుముందు ఏమైందంటే నాది రెండు కిలోమీటర్ ఉంటుంది ఈ కూడలి వాగు నుంచి లైన్ రెండు కిలోమీటర్ ఉంటుంది.
నువ్వెన్ని ఎకరాల సేద్యం చేస్తావు?
నాకు ఆరు ఎకరాలు వేస్తాం.
ఆరు ఎకరాలు.
ఆరు ఇంకా వేరే వాళ్ళంటే ఒక పది పన్నెండు ఎకరాలు వేస్తా, పద్నాలుగు ఎకరాలకు వేస్తా. నాకు ఇప్పుడు ఎట్లుందంటే ఇటు రావాలంటే వర్షం కొడుతుంది, రావాలన్నా కానీ మొత్తం బురద.
అవును,
ఆడికే రావాలన్నా బండి మీద రావాలన్నా నడిచేద్దామన్నా ఆడి మొత్తం అడవిలోకి వచ్చినట్టే రారాదు.
అడవే ఇంకా లోపలికి అడవిలో కాడికి వచ్చినట్టే.
మధ్యలో అంతా ఇక అడవిలో గడ్డి ఉంటుంది, ఇక పాములు అవి ఎందుకు అని రారాదు. మళ్ళీ మనం మోటార్ బంద్ చేసుకోవాలని ఇటు రావాలని ఇబ్బంది.
అవును.
ఒక ఎకరం బారాలనుకో ఓ రెండు మూడు గంటలు మనది ఏంటంటే నేను చార్జ్ లైన్ వేసిన, ఈ లైన్ పెద్ద లైన్ వేసిన, మనకు రెండు గంటలు పెడితే నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పడుతుంది.
సరే.
అట్లా రావాలంటే ఇబ్బంది కదా. రెండు గంటలు రెండు కిలోమీటర్లు టైం వేస్తే, అందుకే ఆడ ఉండి నేను టైం స్టార్ట్ చేసుకొని రెండు గంటలు అంటే రెండు గంటల్లో ఫోన్లే బంద్ చేసుకోవచ్చు అని ఆలోచన నాకు వచ్చింది.
రెండు కిలోమీటర్ల నుంచి ఇక్కడికి వచ్చిపోవాలంటే గంట గంటన్నర ఇన్నే టైం వేస్ట్ అవుతుంది.
నేను బెనిఫిట్ ఎట్లుందంటే ఇప్పుడు మాకు ఎక్కడ ఎక్కడ ఉన్నా ఏమనిపి, ఎందుకంటే మోటార్ చార్జ్ చేసుకోవచ్చు, మనం బంద్ చేసుకోవచ్చు, ఎంతసేపు అనేది ఒక సేపు ఉంది మనకు. రెండు గంటలు నడిపించుకొని బంద్ చేసుకుందాం, లేకపోతే నాలుగు గంటలు బంద్ చేసుకుందాం. ఒకవేళ మబ్బులా మనము మోటార్ మాది ఒకటికి వస్తుంది కరెంటు, ఒకటి నుంచి నడిస్తే నీళ్ళు ఎక్కువ అవుతాయి అని చెప్పి నేను ఏం చేద్దాం, నా పండుకొని మబ్బులే అన్నీ తలాపి సెల్ ఉంటుంది కాబట్టి ఐదు గంటలకు చార్జ్ చేసుకుంటాను.
సాయంత్రం పూట, నైట్ పూట, నైట్ పూట మామూలు పొద్దుగాల పూట.
ఆహా నైట్లో మబ్బుల నైట్ నాలుగు గంటలకు ఐదు గంటలకు చార్జ్ చేసుకుంటే మనకు ఎప్పుడంటే అప్పుడు చార్జ్ ఇట్లా ఉంటుంది. ఇక ఒక ధీమా అనేది ఉన్నది అన్నట్టుగా మనం గట్ల ఇంట్లో పండుకొని అనే పండుకొనే చార్జ్ చేసుకుంటాం మోటరు.
అవును, అదే పండుకొని కూడా నువ్వు ఇంట్లో పండుకొని కూడా ఆన్ చేసుకో.
ఐదు గంటలకు నాలుగు గంటలకు చార్జ్ చేసుకుంటే మళ్ళీ మనకు మూడు మళ్ళీ ఇక్కడ వచ్చే ఎనిమిది గంటల వరకు పారుతానేది క్లోజ్ బంద్ చేసుకుంటాం సింపుల్గా.
ఇంకేమైనా పనులు ఉంటే చూసుకోవచ్చు ఇక సింపుల్గా.
ఇక మళ్ళీ మనం ఎటైనా పోవచ్చు అనేది గట్ల.
మూడు గంటలు అంటే మూడు గంటలు కూడా ఫిట్ చేసుకోవచ్చు మనం మెసేజ్.
ఏటంటే ఎటు పోయినా ఏమనిపించదు ఇక. ఇప్పుడు వేరే ఊరు సిద్దిపేట పోయినా అనుకో, అరే పైపు దింపు మన వాళ్ళ మన పొలం కాడ అరే ఒక పైపు దింపెట్టరా అని చెప్తాం. అక్కడ పైపు దింపితే నాకు రెండు గంటల వాడతా అని చెప్పి అన్నీ ఉండి చార్జ్ చేసుకుంటాం, ఆన్ చేసుకుంటాం సిద్దిపేట
నువ్వు సిద్దిపేటలోనే ఆన్ చేస్తావు, ఏడ ఉన్నా నువ్వు సిద్దిపేట కాదు, హైదరాబాద్ ఏడ ఉన్నా ఆన్ చేసుకోవచ్చు.
ఆన్ చేసుకుంటాం. అయితే మళ్ళీ ఇంకొకటి ఏంది స్పెషలిస్ట్ అంటే మనకు మన లైన్ వేసినాక మనతోటి ఒక కుర్మలు పక్క పని ఉంటాయి ఇక్కడ సైడు, ఈ కిందికి వాళ్ళు కూడా మనతోటి వేసి లైన్ వాళ్ళు నాలుగు సంవత్సరాలు అనుకో సేమ్ వాళ్ళు నాకన్నా ఒక మూడు ఒక్కసారి తెచ్చినాం, నెల రెండు నెలల ముందు మోటార్ తెచ్చినాం. ఈ మోటార్ సేమ్ తెచ్చుకున్నాం, సెవెన్ ఫైవ్ ఏడున్నర మోటరు తెచ్చినాం, తెచ్చి ఫిట్ చేసినాం.
ఉమ్. ఉమ్.
వా ఏమైందంటే వాళ్ళకు ఈ మొబైల్ స్టార్టర్ లేదు, వాళ్ళకి లేదు, మనకున్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు వాళ్ళు ఏం చేసిర్రు, ఎప్పుడు నడిస్తే బంద్ చేసుడు అనేది వాళ్ళకు అవైలబుల్ లేదు కదా, నడుస్తుంది.
ఉమ్.
అయితే ఈ ప్రాబ్లం వలన కరెంటు వాళ్ళది ఒక్క పంటల్ని ఒకటే సంవత్సరం రెండు సార్లు కలిపింది, మూడు సార్లు కలిపింది,
స్టార్టర్ బాక్సులు
మోటార్ కలిపి
మొత్తం మోటార్ కలిపింది.
మోటార్లే కలిపినాయి. ఉమ్.
మోటార్ ఎందుకు నుంచి కాలిపోయిందంటే దానికి ఒకవేళ త్రీ పీస్ టూ పీస్ అయింది అనుకో, పీస్ వైర్ ఎగిరి పుట్టింది.
ఉమ్. ఉమ్.
ఈ స్టార్టర్ ఏం చేస్తా అంటే ఆల్రెడీ ఎత్తెత్తది, ఇటు నడవని మోటారు, వాళ్ళు అట్లే నడిచేవరకల్లా మూడు సార్లు
ఉమ్. ఉమ్.
చిన్న ప్రాబ్లం వచ్చినా అది
కాలిపోయింది.
అచ్చా అచ్చా, అంటే ఎక్కువ వోల్టేజ్ వచ్చినా తక్కువ వోల్టేజ్ వచ్చినా చెప్తుంది ఇది.
నడవనేది.
చెప్తుంది
చెప్తుంది, తీసేస్తుంది,
ఉమ్.
చెప్తుంది ఆల్రెడీ మోటార్ బంద్ చేస్తుంది.
ఎత్తేస్తుంది.
ఉమ్.
వాళ్ళు అట్లా కాలే, మూడు సార్లు కాలిపోయింది మోటార్, ఒకటే సంవత్సరం మూడు సార్లు కాలి.
రైతుకు లాసు లక్షలు లక్షలు
ఒక్కసారి మళ్ళీ ఎంత అంటే ఒక్కసారి కాలిపోతే మినిమంలో అది ఏడున్నర కాబట్టి పదిహేను వేలు అవుతుంది.
పదిహేను వేలు. ఉమ్.
అయితే మళ్ళీ ఒక్కసారి ఏమైంది, నా
ఉమ్. మళ్ళీ మోటార్కి పదిహేను వేలు కానీ తీసి పైకి పెట్టుడు దానికి మస్తు పని.
తీసి పెట్టు మళ్ళీ పని అంతా వేస్ట్, నా మళ్ళీ మూడు రోజులు నాలుగు మూడు రోజులు అయినా పడుతుంది.
ఉమ్.
ఈడ ఏది కరీంనగర్ చేస్తారు ఈ మోటారు అట్లా అన్నాడు.
ఉమ్. కాబట్టి ఇది రావడం వల్ల మోటార్లు బోర్ మోటార్లు కరి ఖరాబ్ కావడం కూడా నీకు తక్కువ చేస్తుంది.
చాలా మొత్తానికే లేదు ఇక
తక్కువ చేస్తుంది చాలా. ఒకసారి
ఉమ్.
ప్రాబ్లం లేదు.
ఏమైంది, కరెంటు ఉరుములు మెరుపులు మోటార్ నడుస్తుంది, బాగా వాన కొట్టింది, ఉరుములు మెరుపులతో ఏమైంది మొత్తం స్టార్టరు కంప్లీట్గా నాది మొత్తం బొగ్గు అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఎందుకేమో అర్థం కాలే, కంప్లీట్గా ఖాళీ అయిపోయింది స్టార్టర్ కంప్లీట్.
ఉమ్.
ఇగో ఈ నల్లగా ఉందా, ఇగో పొగ ఇదంతా, ఇగో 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 ఇదంతా మొత్తం పొగనే, ఇవన్నీ పీసులన్నీ మొత్తం మంటలేసి మొత్తం మాడిపోయింది స్టార్ట్.
అవును అవునవును. ఉమ్. ఇది లేనప్పుడు ఆ, ఆ.
ఆహా ఇది ఉన్నది, ఇది మొత్తం మాడిపోయింది.
ఉమ్.
అసలు నేను అనుకున్నా ఇక మోటార్ కాలిపి ఇది మొత్తం కాలిపోయినట్టు మోటార్ కూడా కాలిపీకిందన్న ఉండే నాకు ధీమా.
ఉమ్.
ఏమన్నా కానీ ఇక చూద్దామని చెప్పి మళ్ళీ కొత్త స్టార్టర్ తీసుకొచ్చి మళ్ళీ ఫిట్ చేస్తే యథావిధిగా నడిచింది.
అబ్బాబా, ఇది ఉండడం వల్ల బెనిఫిట్ అన్నాడు, నీకు మోటార్ కాలిపోలే.
బెనిఫిట్ ఇది
మోటార్ కాదు,
నీ ప్రాబ్లం లాభం
ఉండుట ఇది
ఆ.
ఏంది అన్నావు కదా, ఇది అన్నట్టు
చేయబట్టి ఎంతన్నా బెనిఫిట్ అయిపోయిందని నాకు ఇప్పటికి నేను చెప్తున్నాగా.
ఉమ్.
వాళ్ళ పోలీసు మన పక్క పొన్ను ఉన్న వాళ్ళ బట్టి చూస్తే మనకు నలభై యాభై వేలు సేఫ్ అయినట్టు లెక్క. మోటార్ ఇంత
అంత ఉరుములు మెరుపులు వచ్చి బాక్స్ ఇదంతా పోయినా కానీ నీ మోటార్కి అయితే చిన్న ఎఫెక్ట్ కూడా రాలేదు.
కాలే కాలనీయలే
రాలే కానీ
ఈ మొబైల్ స్టార్టర్ కూడా ఖరాబ్ కాలే.
మోస్తున్నాడు, అంత సేఫ్ అయింది.
చూసిన రైతు సోదరులారా, ఇక్కడ ఈ గ్రామంలో చాలా సంతోషాన్ని హర్షాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది.
చాలా మళ్ళా
మరి ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మీరు ఇంకా ఇలాంటి సమస్యలు చాలా మంచిగా చెప్పారు, రైతులకు వచ్చేటటువంటి సమస్యల గురించి చెప్పారు.
చాలా చాలా
ఈ సమస్యలన్నింటికి చెక్కు పెట్టి రైతు ఆరోగ్యంగా వ్యవసాయం చేయాలనుకుంటే ఈ మొబైల్ స్టార్టర్ని బిగించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ఈ మొబైల్ స్టార్టర్ని ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి రకాల మోడల్స్ గురించి, ఇందులో ఏమైనా వేరే రకాల మోడల్స్ కూడా ఉన్నాయా, అసలు దీని యొక్క పనితనం గురించి కొన్ని ఇంకా రైతులకు ఉపయోగకర సమాచారం శ్రీధర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
thank you.
నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే శివ గారు.
Tq mobile starter పంపు చాలా కంపెనీలు ఉన్నాయి. మీ కంపెనీ వాడిన రైతులు ఈ దాదాపు విలేజ్లో ఇరవై ఐదు మంది, మరి రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతమందో తెలియదు కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును
రకాల మోడల్స్ ఉన్నాయా, ఎట్లా ఉంది అసలు మీది?
ఉన్నాయండి. నమస్కారం అండి రైతు సోదరులందరికీ. ముందుగా శివ గారికి మీకు నేషనల్ యూత్ అవార్డు వచ్చినందుకు మీకు చాలా ధన్యవాదములు.
అవునవును, ధన్యవాదాలు సార్.
మీ వీడియోలు అందరూ మీ మా రైతులందరూ కూడా బాగా చూస్తూ ఉంటారు.
అవును అవును అవును.
యాక్చువల్లీ నా పేరు శ్రీధర్, నేను కిసాన్ అగ్రి ఇన్పుట్స్ అనే సంస్థ నుంచి మాట్లాడుతున్నాను. మన దగ్గర వచ్చేసి టీక్యూ మొబైల్ పంపు స్టార్టర్స్ అందుబాటులో ఉంటాయి. ఇందులో రెండు రకాల మొబైల్ స్టార్టర్స్ ఉన్నాయి. ఇందులో బేసిక్ మోడల్ ఒకటి, టాప్ మోడల్ ఒకటి. బేసిక్ మోడల్ ధర వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు, టాప్ మోడల్ ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. బేసిక్ మోడల్లో మనకు బ్యాటరీ ప్యాకప్, యాంప్స్ మీటర్ అనేది ఉండదు.
దానివల్ల ఏంటంటే కరెంటు పోతే రైతుకు ఫోన్ చేసి చెప్పదు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదే టాప్ మోడల్లో మనకు బ్యాటరీ ప్యాకప్ ఉండడం చేత కరెంటు పోయినా కూడా కరెంటు పోయి విద్యుత్ సరఫరా లేదనేది లేదు, ఫీజు పోయినా ఫీజు పోయింది అనేది చెప్తుంది అనమాట.
హ్మ్. అచ్చా!
టాప్ మోడల్లో మనకు యాంప్స్ మీటర్ కూడా ఉంటుంది. యాంప్స్ మీటర్ ఉండడం వల్ల మోటార్ ఆన్ అయిన వెంటనే ఏ ఫేస్లో ఎంత కరెంటు పోతుంది, టోటల్ వోల్టేజ్ ఎంత ఉంది, మోటార్ ఎన్ని గంటలకు ఆన్ అయింది, ఎన్ని గంటలకు ఆఫ్ అయింది, మొత్తం కూడా సమాచారం మెసేజ్ ద్వారా తెలియపరుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మొబైల్ పంపు స్టార్టర్ రైతులు ఇంత ఆనందంగా దీని గురించి చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే, నాకు చాలా రకాల కంపెనీల వాళ్ళు ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ అమ్మాలని చాలామంది చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడున్న మార్కెట్లో ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ లైఫ్ చాలా బాగుంది, మన్నిక ఎక్కువ రోజులు వస్తుంది.
హ్మ్. హ్మ్.
కంపెనీ వాళ్ళ సపోర్ట్ నాకు ఎలాగో ఉందో నేను కూడా రైతులకు అదే విధంగా సపోర్ట్ ఇస్తున్నాను అనమాట.
హ్మ్. ఇది ఒక టాటా ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు కదా సార్? టాటా.
గత మూడు సంవత్సరాల కిందటి వరకు ఇది brought you by Tata Projects Limited వాళ్ళది.
హ్మ్.
మూడు సంవత్సరాల తర్వాత నాకు ట్వంటీ ఇయర్స్ వీళ్ళు అగ్రిమెంట్ చేసి ఇచ్చారనమాట.
అచ్చచ్చ!
ఈ ఇది ఇంత ముందుకైతే బ్రాట్ దీని డిజైనింగ్ కానీ అంతా కూడా Tata Projects Limited, original Tata Project Limited company ఇది.
హుహు. ఓకే.
మనం గూగుల్లో కొట్టినా కూడా వచ్చేస్తుంది.
ఓకే. ఇప్పుడు ఈ టాటా ఇట్లాంటి ఈ పంపులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది రైతులకు ఇచ్చుండొచ్చు మీరు?
నేను ఇప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల్లో దగ్గర దగ్గర ఒక ముప్పై వేల మంది రైతుల పైగా ఈ మొబైల్ పంపు స్టార్టర్స్ బిగించింటాను.
హ్మ్. ఎట్లా ఉన్నారు ముప్పై వేల మంది రైతులు?
ఇప్పటి గత తొమ్మిది సంవత్సరాల నుంచి బిగించాను.
హ్మ్.
నేను బిగించిన వంద మొబైల్ పంపు స్టార్టర్ల లోపు ఉన్న రైతు ఈయన కూడా ఒకరు, ఎల్లం గారు.
హ్మ్.
ఎనిమిది ఏడు సంవత్సరాల కింద రెండు వేల పద్దెనిమిదిలోనే ఈయన నా దగ్గర, అంటే నేను స్టార్ట్ చేసిన బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు బిగించారు.
హ్మ్. హ్మ్.
నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఈ వీడియో నలుగురు రైతులకు తెలియాలంటే యూట్యూబ్ ద్వారా తెలియాలని చెప్పేసి మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీ వీడియో చూసే అతను మొబైల్ పంపు స్టార్టర్ కూడా కొనింది.
హ్మ్. హ్మ్. అవును. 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 అవునవును. ఫస్ట్ అవును.
సో మీతో నేను దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తున్నాను.
అవును. అవును.
ఒక ఒక మొబైల్ పంపు స్టార్టర్లు చాలా కంపెనీలు వచ్చాయి పోయాయి, కానీ ఈ టీక్యూ మొబైల్ పంపు స్టార్టర్ మాత్రమే నిలకడగా ఉంది.
హ్మ్.
ఏపీ తెలంగాణలో number one mobile pump starter.
Okay.
ఇంకోటి, రైతులు ఏ మొబైల్ పంపు స్టార్టర్ అయినా కొనొచ్చు, మనదే కొనాలనేది నేను చెప్పను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొనేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆ యొక్క కంపెనీకి కాల్ చేసినప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి మా మండలంలో వాడుతున్న రైతులు ఎవరన్నా ఉన్నారా అని నెంబర్ ఇప్పించుకోండి.
హ్మ్. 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 హ్మ్.
మీకు వీలైతే దగ్గరుంటే వెళ్ళి చూడండి.
హ్మ్.
ఆ రైతు మేము చెప్పేదానికంటే తోటి రైతులు చెప్పిన దాన్ని బట్టి మీరు తీసుకుంటేనే మంచిది. నాకు కాల్ చేశారంటే అనుకో అనుకోండి, ఏపీ తెలంగాణలో ఎక్కడైనా సరే మీ మండలంలోనే ఐదు సంవత్సరాల పైబడి వాడుతున్న రైతుల నెంబర్లు ఇస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని అడిగి కనుక్కోండి, ఈ మొబైల్ స్టార్టర్ తీసుకోమని నా మనవి అనమాట.
ఓకే.
ఎందుకంటే డబ్బులు ఊరికే రావు. ఏడు వేల ఐదు వందల రూపాయలు మనము హెచ్చించేటప్పుడు అట్లీస్ట్ ఐదు సంవత్సరాలన్నా దీన్ని మనకి రావాలి.
అవును. హ్మ్. అవును.
నేనేంటంటే స్టార్టరు నేను తయారు చేయలేదు, కంపెనీ తయారు చేసింది, నేను అమ్మే వరకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇందులో ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నాకు పంపించి నేను కంపెనీకి పంపించి అది రిపేర్ చేసి వచ్చే లోపల వారం పది దినాలు టైం పడుతుంది.
హ్మ్.
ఆ లోపల సగం సీజన్ అయిపోతుంది రైతుకు.
అవును.
సో అట్లా ఉండకూడదని చెప్పేసి నేను ఏ ప్రాబ్లం వచ్చినా రైతుకు మరుసటి రోజుకే పీస్ టు పీస్ అరేంజ్ చేసేస్తాను.
అచ్చా! ఈ ఖరాబ్ అయినా ఎమ్మటే పీస్ టు పీస్ ఇచ్చి
ఇది సంవత్సరం రోజులు గ్యారంటీ ఉన్నా గ్యారంటీ లేకపోయినా సరే నువ్వు ప్రాబ్లం ఉందని ఫోన్ చేస్తే నేను ఇక్కడ నుంచి నాతో కాలేదంటే రెండు రోజుల లోపల నీకు పీస్ అరేంజ్ చేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే కనెక్షన్లు బిగించుకొని ఇది నాకు రిటర్న్ చేయండి. ఆ తర్వాత ఏదైనా ప్రాబ్లం మీదే ఉంటే దానివల్ల ఎలకలు కొట్టడం వల్ల దానివల్ల అంటే ఇంత ఖరీదు అయిందని అని చెప్పేసి నేను ఇప్పించుకుంటాను, అంతే.
ఓకే. ఓకే. అంతే.
సో అది మెయిన్. ఎక్కడ కొన్నా సరే మీ ఏరియాలో వాడుతున్న రైతుల నెంబర్ ఇప్పించుకొని కొనండి.
హ్మ్.
అలాగే పది సంవత్సరం ఎనిమిది సంవత్సరాల నుంచి వాడుతున్నారు రైతులు అంటే అంత క్వాలిటీ లేకుంటే రాదు.
ఆషామాషి కాదు. అవును.
ఇంకోటి ఇంత స్టాండర్డ్ కానీ ఇంత ఫీచర్స్ దీంట్లో మనకు కరెంట్ వచ్చిన వెంటనే కాల్ చేసి చెప్తుంది, కరెంట్ పోయినా చేసి చెప్తుంది, ఫ్యూజ్ పోతే కూడా ఫోన్ చేసి చెప్తుంది.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఇక్కడ వంకలు అనుకోండి, వంక కానీ నదీ తీర ప్రాంతాల్లో కేసు కినాల్లో ఉండే రైతులకు నీళ్ళు అయిపోతే కూడా వెంటనే మోటార్ ఆఫ్ చేసి ఫోన్ చేసి చెప్తుంది.
ఉమ్.
కరెంట్ ఏదన్నా అప్ అండ్ డౌన్ హెచ్చు తగ్గులు వచ్చింది అనుకోండి, వెంటనే మోటార్ ఆఫ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మోటార్ కాలిపోనివ్వదు, అంత గ్యారంటీ ఉంటుంది.
ఓకే. ఇందులో వేసుకున్న సిమ్ మొబైల్ వేసుకున్న సిమ్మే కదా?
సేమ్ మనం మొబైల్లో ఏ సిమ్ అయితే వేసుకుంటామో జియో తప్ప మిగతా మూడు రకాల సిమ్ములు కూడా ఇందులో సపోర్ట్ చేస్తాయి.
జియో సపోర్ట్ చేయదు అనుకుంటా.
జియో ఒక్కటి సపోర్ట్ చేయదు ఇందులో.
ఉమ్.
ఇందులో వేసుకునే సిమ్ముకు ఇంటర్నెట్ అవసరం లేదు, ఓన్లీ ఫోన్ ద్వారా మాత్రమే పనిచేస్తుంది.
ఉమ్.
కాబట్టి ఫోను మరియు ఎస్ఎంఎస్ బ్యాలెన్స్ మాత్రమే వేయించుకోవాలి.
ఉమ్.
ఇది యాప్ ద్వారా పనిచేస్తుంది, ఫోన్ ద్వారా పనిచేస్తుంది, ఎస్ఎంఎస్ ద్వారా పనిచేస్తుంది.
ఉమ్. దీనికి ఒక యాప్ కూడా ఉంటుంది సపరేట్, ప్లే స్టోర్ యాప్ల ద్వారా.
యాప్ కూడా ఉంటుంది కానీ రైతులు ఎవరు వాడరు. ఫోన్ ద్వారా అయితే కానీ ఏంటంటే వాళ్ళు కాల్ చేసినప్పుడు విద్యుత్ సరఫరా ఉంది లేదని నీట్గా చెప్తుంది. యాప్లు ఏంటంటే ఒక ఆన్ ఆఫ్ బటన్స్ ఉంటాయి, ఆన్ కన్ఫ్యూజ్ అవుతారు.
ఇంకా అవన్నీ కన్ఫ్యూజ్ అవుతారు.
సో ఆ విధంగా ఇంకోటి ఏంటంటే రైతులు ఒకవేళ అక్కడ పొలం దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా లేదంటే బ్యాలెన్స్ అయిపోయినా కూడా ఇక్కడనే మోటార్ ఆన్ చేసుకోవడానికి ఆప్షన్స్ ఉంటాయి.
ఫోన్ ద్వారా అయితే సింపుల్. ఉమ్. ఉమ్.
ఈ గ్రీన్ కలర్ బటన్ ఆన్ చేసుకోవచ్చు, రెడ్ బటన్ నొక్కి మోటార్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
ఇక్కడ ఏంటంటే మన స్టార్టర్ పెట్టిన తర్వాత ఈ బటన్స్ పనిచేయవు వీళ్ళకి ఇంకా.
ఉమ్.
సో ఇక్కడ ఎవరైనా వచ్చి డైరెక్ట్గా మోటార్ ఆన్ చేసినా రైతుకు వెంటనే తెలిసిపోతుంది.
అవును, ఎవరైనా ఎవరైనా వచ్చి వేరే వాళ్ళు రైతుకు కాకుండా తెలియని వాళ్ళు ఎవరైనా వచ్చి చేసినా కానీ రైతుకు మెసేజ్ పోతుంది, ఫోన్ వస్తుంది.
డైరెక్ట్గా వచ్చి మోటార్ ఆన్ చేశారని వెంటనే తెలిసిపోతుంది అనమాట. సో ఇటువంటి ఇవన్నీ ఫీచర్స్ ఇందులో ఉన్నాయి కాబట్టి రైతులు నాణ్యమైన ఈ టీక్యూ మొబైల్ పంపు స్టార్టర్ మాత్రమే కొనాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.
ఓకే, మరి ఇది అండి రైతు సోదరులారా, ఈరోజు టీక్యూ మొబైల్ స్టార్టర్ పైన రైతులు ఇచ్చినటువంటి వారి యొక్క సందేశం, వాళ్ళ అనుభవాలు, శ్రీధర్ గారు కూడా ఇందులో ఉన్న ఫీచర్స్, ఇందులో ఉన్న మోడల్స్ గురించి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు.
ధన్యవాదములు.
మీకు కూడా టీక్యూ మొబైల్ స్టార్టర్ పంపు కావాలంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై హింద్.
జై కిసాన్.
జై.